హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఊరికి పోయి వచ్చినాం, ఇంకా అన్నం తినలేదు. తొందర తొందరగా వచ్చి బచ్చలాకులు అయితే దింపిన ఫ్రెండ్స్. బచ్చలాకులు దింపి మంచిగా శుభ్రంగా కడిగి కట్ చేస్తాను. ఈరోజు అయితే బచ్చలాకుల పచ్చడి చేద్దామని చూస్తాను. ఇప్పుడు 5 అవుతుంది, ఊరికి పోయి వచ్చినాం. పొద్దుటి నుంచి అన్నం తినలేదు, ఏం తినలేదు. కూరగాయలు ఇప్పుడు ఏడ వండుతానని తొందరగా అవుతుందని బచ్చలాకుల పచ్చడి అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఆకులు తెంపిన ఇక కడి చేస్తాను కడిగి. చూడండి, బచ్చలాకుల పచ్చడి అయితే తొందరగా అవుతుందని ఆలోచన వచ్చి చేస్తాను. ఆకలి బాగా అవుతుంది, అందుకే ఇక తొందర తొందరగా ఇదైతే తొందరగా అయిపోతుందని చేస్తాను ఫ్రెండ్స్. బచ్చలాకులు తెంపిన ఇక కట్ చేస్తాను. ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి. కొంతమంది కట్ చేయకుండానే వండుతారు, అట్లా కూడా తొందరగానే అయిపోతుంది. కానీ ఆకులు ఆకులు ఉండకుండా ఏముండదు ఆకులు, కానీ కట్ చేస్తే తొందరగా ఉడుకుతుందని చిన్న చిన్నగా ఇది మన బచ్చలాకులు ఆకులు ఇట్లా తెంపి కట్ చేసుకుంటే చాలా బాగుంటుందని నేనైతే కట్ చేసుకుంటున్నా. అది ఇష్టం, ఇక ఎవరి ఇష్టం వాళ్ళకు. నేనైతే కట్ చేస్తాను ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. బచ్చలాకుల పచ్చడి. కట్ చేసుడు అయితే అయిపోయింది. ఇక కొంచెం చేస్తాను పచ్చడి. కట్ చేసుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇసుంటి వచ్చింది. కొంచెం అంత నూనె వేసుకోవాలి.
కొంచెం అంత నూనె వేసుకొని కొంచెం నువ్వులు వేసుకోవాలి. ఇంట్లోనే కొంచెం మిరపకాయలు వేసుకోవాలి. చిటపటలు ఆడతాయి, ఏం కాదు. ఇట్లా వేపుకోవాలి. సిమ్ములో పెట్టి వేయించుకోవాలి, మాడతాయి నువ్వులు. చిటపటలు ఆడుతున్నాయి మంచిగా. కొంచెం ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం అన్ని. దోర దోరగా వేయించుకోవాలి, బాగా మాడిపోవద్దు. ఇలా చూడండి, నేను ఎట్లా వేస్తానో అట్లా వేయించు. నువ్వులు అయితే ఎగినాయి, నువ్వులు, మిరపకాయలు, ధనియాలు కూడా వేసినా కదా. అన్నం అయితే గిన్నెలనే కడాయిలనే మళ్ళీ కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని మనం ఇప్పుడు కట్ చేసిన బచ్చలాకు ఉన్నది కదా, అది వేసుకోవాలి. దాన్ని కూడా మంచిగా ఇట్లా వేయించుకోవాలి బచ్చలాకుని. ఉప్పు వేసుకోవాలి కొంచెం. ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. మంచిగా ఇట్లా వేపుకోవాలి. ఊరికే కలపాలి, మాడుతుంది. అలా నీళ్ళు వేయం కాబట్టి మాడిపోతుంది. మంచిగా కలుపుకోవాలి.
కొంచెం అంత పసుపు. పసుపు వేసుకుంటే పచ్చగా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. కొంచెం ఎసరు లెక్క వస్తుంది, మనం పోయకుండా ఇట్లా ఎసరు వస్తుంది. అది మగ్గాలి ఎసరు. సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. నీళ్ళు వాటర్ పోయని అవసరం లేదు. ఇంట్లో ఉన్న ఎసరుతో ఆకు కడుగుతాం కాబట్టి బచ్చల ఆకుల ఎసరు ఊరుతుంది. ఇట్లా వాటర్ పోయని అవసరం లేదు. కొద్దిసేపు మూత పెట్టి మగ్గనియాలి. ఎసరు వచ్చినాక, ఎసరు రాక ముందు తిప్పుతూనే ఉండాలి. మూత ఎన్నో ఉంది. ఇట్లా మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనియాలి. అదైతే మగ్గింది. కొంచెం అంతా చింతపండు వేసుకోవాలి. పులుపు తినని వాళ్ళు అయితే వేసుకోకుండా పర్వాలేదు, టేస్ట్ కొరకు కొంచెం వేసుకోవాలి చింతపండు. చింతపండు వేసినాక మంచిగా అంతటా కలుపుతట్టు కలబెట్టుకోవాలి. ఇట్లా ఎంత కాలేదు, ఇంత ఆకు తెంచిన. కొంచెం మంట ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే ఎసరంతా తగ్గాలి కదా, ఎసరంతా గుంజాలి. చింతపండు వేసినాక కొద్దిసేపు మగ్గనియాలి. చూడండి, తగ్గింది, ఎసరు తగ్గిపోయింది. కొంచెం అంటున్నది. చూస్తా అంటేనే మస్తు వస్తుంది, వాసన మంచిగా వస్తుంది.
దంతాకు తెంపితే గిదే అయింది చూడండి ఫ్రెండ్స్. కొంచెం అవుతుంది కాబట్టి కొద్దిగా మరింత తెంపుకోవాలి. చాలా మంది ఉన్న వాళ్ళు అయితే ఒక చిన్న జాల బుట్టెడు తెంపితే అందరికీ సరిపోతుంది ఒక్క పూట మందం. ఎంత కాదు కాబట్టి కట్ చేసి మనం తాలింపు పెట్టుకొని ఇట్లా వేంపుకుంటే ఎంత కాదు, కొంచెం అవుతుంది. చాలా మంది ఉన్న వాళ్ళు అయితే చిన్నది స్టీల్ బుట్ట ఉంటుంది కదా, జాలి బుట్ట, దానిడైతే దీనికన్నా ఇంకా కొంచెం ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. రెడీ అయింది ఫ్రెండ్స్, అంత దగ్గరికి అయిపోయింది. దించుడే. కొద్దిగా చల్లారనియాలి, దించి పక్క పెట్టుకోవాలి. అయిపోయింది. ఎసరంతా గుంజింది, ఆకు కూడా ఉడికిపోయింది. మంట ఆఫ్ చేసుకోవాలి. మంట ఆఫ్ చేసుకొని దించి పక్కకు పెట్టుకుంటే చల్లారుతుంది. కున్న నువ్వులు, మిరపకాయలు, ధనియాలు మిక్సీలో పోసుకోవాలి ఫస్ట్. మిక్సీలో పోసుకొని పట్టుకోవాలి మనం. మిక్సీ ఉంటే మిక్సీలో, రోలు ఉంటే రోట్లో నూరుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. పొడి అయిపోయింది. కొంచెం వాటర్ వేసుకోవాలి, లేకుంటే ఇదే పచ్చడి వేసుకొని చేసుకోవాలి. వేడి ఉన్నది.
చట్నీ కాదు కాబట్టి. నీళ్ళు అయిపోయి మళ్ళీ రిటర్న్ స్టార్ట్ చేస్తాం. కొంచెం, ఇంకా కొంచెం వాటర్. ఎల్లిపాయలు పొట్టు తీయకుండానే వేసుకోవాలి, గర్భాలు తీయకుండా టేస్ట్ ఉంటుంది. సరిపోనట్టున్నది, ఎండిన మిరపకాయలు కాబట్టి ఇంకా కొంచెం అంతా వేసుకున్నాను నేనైతే. మీరైతే తిని చూసినాక కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం ఫ్రెండ్స్. పక్కలేమని దంగదు కదా, ఎండిన మిర్చి ఇట్లా అదే గంట ఉంటుంది, స్టీల్ గంట ఇట్లా పెట్టకుండా షార్ట్ వస్తుంది. ఉండేదే మిక్స్ తోటి వస్తుంది, ప్లాస్టిక్ అంటే. కారం వస్తుంది. ఆ గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కొంచెం అంత నూనె వేసుకొని రెండు ఇట్లే వేసినాం కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోవాలి నూనె. కొంచెమే. ఇప్పటిదాకా ఇప్పుడు మనం నువ్వులల్లా, కారం పొడిలే, మిరపకాయలలో వేసినాం కాబట్టి కొంచెం తక్కువ వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర, కళ్యామాకు, మనం దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు ముద్ద, పసుపు అందులోనే వేసినాం కాబట్టి అవసరం లేదు. వేసుకుంటోళ్ళు పచ్చగా ఉండాలంటే వేసుకోవచ్చు. నేను వేసినా కాబట్టి వేస్తలేను మరి, అది మీ ఇష్టం మరి. గోంగూర పచ్చడి అయితే పోపు అవుతుంది. పోపు అయింది, పోపు పెట్టిన.
ఏం పచ్చడి?
బచ్చలి కూర పచ్చడి. మర్చిపోయి గోంగూర అన్నా. అయింది, మస్తు ఆకలి అవుతుంది. అన్నం అయితే తింటాను ఫ్రెండ్స్. బాగుంది. కాకపోతే కొన్ని ధనియాలు ఎక్కువైనట్టున్నాయి. బాగుంది ఫ్రెండ్స్. ధనియాలు మాత్రం కొంచెం తక్కువ వేసుకోండి. బాయ్ మరి, ఉంటానా. మీరు కూడా చేసుకోండి.